ఏమిట నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిరి వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి శృతి తప్పుతున్నావు నంది గురుగారు రండి రెండు ఏమిటయ్యా ఈ రోడ్లు గురువుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది అబ్బా నంది స్వామి రోడ్డుతో పలుకోవలసిన సప్త స్వరాలు నడువులో పలుకుతున్నాయి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి దేర్ గైష్మా నమస్కారం గురువుగారు ఎందుకో మోహాడు పడతావు నమస్కారం మొహాటం ఎక్కువకి పాలల్లో ఏం పాలు మరి చెక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి ఇంకేం కలిపావు కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు ఏమయ్యా గురువు గారు తింటున్నప్పుడు వడియం తాగినప్పుడు మిడియం కంపల్సరీ అని తెలియదా నీకురాపా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవ్వరూ లేవటానికి వెళ్లేదు ఎవరికైనా అర్జెంట్ అయితే మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే ఉండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పైసలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు ఒకటి టీ నోట్ నోట అందులో వన్ ద కాన్సెల్ ఏండై ఓ దోస్త్ పార్సెల్ అండి నోట్ ఒక్క దోసె అందులో ఒకటి క్యాన్సిల్ వంద ఏసేవంటే బొంద ఒరే నువ్వు ఏదో రోజు నా గొప్ప ముంచుట్టువు స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోసె అందులో వన్ ద క్యాన్సిల్ ఓకే రాసినా జల్లగా ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కదా కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి సీను చెడు ఓ మనమే ఒకటి చెప్పండి నోటొకటి అందులో ఉందా క్యాన్సిల్ ఈ ఎదవలా ఒకటి నాకు వచ్చిన ఏంటి రేట్ రామసీనురా క్రికెటా మనోళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళు అయితే చొక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మన వాళ్ళు ఆడుతున్నారు బాల్ ఆడడం పెప్సీ తాగటం బాల్ ఆడడం పెప్సీ తాగటం పేతల్లా తాగుతున్నారు అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా టీ పట్టలే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గారు ఓ మంచి వేడి టీ వద్దులే బాబాయ్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగో తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా పట్టుకురా సీను ఇక్కడ చెత్త టీ తాగలేకనా రాజుగారి ఇంట్లో పాడడానికి ఎవరో పెద్ద వచ్చాడు సీను అబ్బే లేదే నన్నే పాడమని పిలిచారు నా రిక్షాలోనే రాజుగారి ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా అనుకున్నా పడింది అనమాట ఏం చేస్తాం ఏంటిసి నువ్వు ఇంకా ఎక్కడే ఉన్నావు పెళ్లి టైం అవుతుంది పదా పెళ్ళు పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు నువ్వు మనసుతో పడతావు అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపడి గ్రామాల్లో పెళ్లి లెట్ అవుతాయరా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబాయ్ ఎల్లెల్లు భోజనాల టైంకి నేను వస్తాలే గురుగారు నా మాటని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు కోర్లు వేసుకుని కడుపు నిండా పెళ్ళిలో తినొచ్చు ఎప్పుడు ఈ కూడా తింటారంటారు దింత కూర్చుంటే నాకే బొక్క మన మాట ఎందుకంటారు మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే నాకు గణపరంలో గండబేరడం గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ రా ఓహో ఓ పది నిమిషాలు ఆగితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు రాహుకాలమా మా సీనుగాడు వస్తాడు సీనుగాడా వాడేవాడు వాడు ఏమైనా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను సేనంతటి వాడిని నన్ను ఇక్కడ పెట్టుకొని ఎవడో సీనుగా రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ పర్వతం వాడిని నన్ను ఎదురుగా పెట్టుకుని ఫ్రిజు కోసం చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఆ ఈ గుడ్డివాడు పాటలు పాడతాడా పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా స్వామి గొంతు బాగుంది కదా అని గాడిద కోయిల్ అవుతుందా ఫోన్లే అన్న పెద్ద ఆయనే పాడమను వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డివాడు ఏమిట్రా శృతి పెంచుతున్నావు మా ఊరు వచ్చి మనం తిడుతుంటే సోతో రాజు గారు రే మనవా ఆడపల్లి వాళ్ళం మగ మగపెళ్లి వాళ్ళ తరపున వచ్చాడు మనకు సీను పాఠం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళి చేసుకోపో శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నారు కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నీ నుంచే తెలుసుకున్నాను బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో కానీ నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొక్కులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే సుట్ట చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముంద మందు తీసుకో అయితే అని సులకనగా చూస్తున్నారా తాటోలు చేస్తాను మీ ఇద్దరిదేమనుకుంటున్నారో తైలం తెచ్చాడు తైలం నాకు అయ్యో పగలగొట్టేశారా కొట్టేశారా పగల కొట్టాను అయితే ఏంటి కొట్టావా కొట్టు కొట్టరా నడి విరిగి మనసాన పడ్డాను కదా మీ దాచిన్యాల మీద ఆధారపడుతున్నాను ఏంటి అప్పు చేస్తావా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వు తోడబుట్టు అంట తోడో వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తలుగుపోయాడు పైగా పైగా దారిగా అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడీ దాని పెద్ద కొడుకు కదా ఎవరికో గడుమండి నడుము నెల కొట్టి మంచంలో పడుకబెట్టారు కానీ వాడిని ఎలా ఉదలరో ఏదో రోజో జనంతా కలిసి పాతేస్తారు చేస్తారు అరే బయట వాళ్ళే వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించబోయినా పర్వాలేదు కనీసం మనిషిగా అనేది చూడండి ఎక్కువైంది రైడ్కి బాగా ఎక్కేసింది ఆట నేను కొట్టాను కదా కొట్టేవలరా బాబు కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి పేకల ముందు కొట్టినట్టుగా డబ్బులు ఇస్తారు ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నాం దాని ఏముంది పేకల ముక్క పడితే ఒక్కొక్క అయినా గెలిచింది అది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పక వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశక్కలు వద్దు మంచి పని కూడా పంపించు పంపిస్తాంరాంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతావు అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను నువ్వు డైలీ తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు సీరియస్ అవ్వద్దు మా అత్తరు డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తారని చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తాం నా ఆకు సాల్లే అబు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం రాగానే కట్నం రాగానేస్తానని ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే ముందు చెనక్కాయలు కొట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చాప ముక్క కళ్ళు చుక్క నిమ్మ చెక్క కాదు కదా కనీసం ఉల్లి చొక్కపడి మనకి సెల్లు వెళ్ళే నీకు నాకు జోకులు అంటే అప్పుడు కాలు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాలు పట్టేసుకుంటారు దాని ఫీలింగు ఫోన్లే కాలు పట్టుకుని అడుగుతల్లే కాలు పంపించే కే ఎల్లే తో నిన్ననేమి లాభం రా మా అత్తగారిని మాంగారని అనాలి నా నోటికాడికి కళ్ళు ఎత్తరాళ్ళు